Welcome to D Y news.
Bhimadole high school విద్యార్థులకు కోరుమాష్టారు పురస్కారాలు, క్యాష్ షీల్డ్ ప్రైజ్లు. మనిషి జీవన గమనాన్ని మార్చేది విద్య ఒకటే అని, దాతల ప్రోత్సాహంతో విద్యార్థులు ముందుకు సాగాలని భీమడోలు మండల విద్యాశాఖాధికారులు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్ అన్నారు. భీమడోలు గ్రామం చెందిన కోరు మాస్టర్గా పేరు పొందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు స్వర్గీయ కటారి కోరుకొండ నాగేశ్వర నరసింహమూర్తి మాస్టారు స్మారకంగా ఆయన కుమారుడు ఎన్ఆర్ఐ కటారి పుణ్యమూర్తి కోరుమాస్టారు స్మారక ప్రతిభా పురస్కారం పేరిట ఏడేళ్లుగా విద్యార్థులకు నగదు బహుమతులు అందజేస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం భీమడోలు హైస్కూల్లో టెన్త్ పబ్లిక్ పరీక్షల్లో విశేష ప్రతిభ చూపి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థినులు పి స్నేహ, గీతిక, వి సుధాభార్గవి, ఎల్ యశస్వినులకు కోరు మాస్టారి రెండవ కుమారుడు రిటైర్డ్ టీచర్ కట్టారి రామ్మూర్తి, ఆయన భార్య ఫణిరాజకుమారి, ఎంఈఓలు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్, ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్ల కోరు మాస్టారు స్మారక నగదు, షీల్డ్ బహుమతులను విద్యార్థులకు అందజేశారు. సమావేశంలో ఎంఈఓలు మాట్లాడుతూ స్మారక ప్రతిభా పురస్కారాల పేరిట టెన్త్లో ప్రతిభావంతులను వెలికి తీసేందుకు ఆయన కుమారుడు ఎన్ఆర్ఐ కటారి పుణ్యమూర్తి చేస్తున్న ప్రయత్నం గొప్పదని, ఇలాంటి దాతల ఆశయ సాధనకు విద్యార్థులు కృషి చేసి మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలన్నారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఎంఈఓ అన్నగారు
My brothers and sisters. I pledge my I pledge my devotion. Devotion. Helping hands. Helping hands. Are better than are better than praying lips. Praying lips.
Twenty-five. How many?
సరే, మళ్ళా రాయించినా కూడా అక్కడ హెచ్ఎం మిగతా వాళ్ళ టీచర్లు సస్పెండ్ అయిపోతారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కార్యక్రమం వాళ్ళ విద్యాభివృద్ధికి చక్కగా నగదు సహకారం అందిస్తున్నారు. మరి మన పాఠశాల తరపున వారికి, మన పాఠశాల తరపున, అందరి స్టాఫ్ తరపున, విద్యార్థుల తరపున, అందరి తరపున కూడా ధన్యవాదాలు. వీళ్ళు ఏంటంటే ఆ విద్యార్థులు ముగ్గురు కూడా చదువులో దిట్ట. మొదటి అమ్మాయికి ఐదు వందల అరవై ఐదు మార్కులు వచ్చినాయి స్నేహగీతకి. సుధాభార్గవి ఐదు వందల యాభై ఏడు మార్కులతో ద్వితీయ స్థానంలో ఉంది. యశస్విని ఐదు వందల యాభై ఒక్క మార్కులు.
ఈ మండలంలో మా నాన్నగారు నాలుగు దశాబ్దాల పాటు టీచర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. కోరు మాస్టర్ అంటేనే నిక్నేమ్గా అందరికీ గుర్తుంటుంది. అసలు పేరు కోరుకొండ నాగేశ్వర నరసింహమూర్తి అంటే ఆ మాస్టర్ ఎవరు అని అడుగుతారు నన్ను కూడాను. అంచేత నాన్నగారి పేరు నిక్నేమ్ కోరు మాస్టర్గానే చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన జ్ఞాపకార్థం మా తమ్ముడు పుణ్యమూర్తి, ఎన్ఆర్ఐ పుణ్యమూర్తిగా పేరు గాంచినటువంటి మా బ్రదరు నాన్నగారి జ్ఞాపకార్థం తయారు చేసినటువంటి ఈ ఈవెంట్ కార్యక్రమంలో నన్ను భాగస్వామిగా చేసినందుకు ముఖ్యంగా మా తమ్ముడిని అభినందిస్తున్నాను. మరి అతనికి నా ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. బాగా చదువుకుంటే హెచ్ హెడ్ మాస్టర్ ఇప్పుడే చెప్పారు, దాతలకు కొదవలేదు, మీరు బాగా చదువుకుంటే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకున్న వారు అవుతారు. మరి ఎంఈఓ గారు ఎంఈఓలు చెప్పినట్టుగా స్కూల్కి మంచి పేరు తీసుకురావాలంటే మీరు బాగా కష్టపడి చదివినప్పుడే వస్తుంది.
వారి తండ్రి గారి పేరు మీద మన పాఠశాలలో మా ఫస్ట్, సెకండ్, థర్డ్ అత్యధిక మార్కులు పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా నగదు ప్రోత్సాహకం ఇచ్చి మీ యొక్క విద్యాభివృద్ధికి పాటుపడుతున్నందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
కటారి కోర్ మాస్టర్ గారు వారి అబ్బాయి ప్రతిభా పురస్కారాన్ని అందజేయడం చాలా సంతోషం. మరి దాతలకి కొదువు లేదు. ఈ రోజుని కష్టపడి మీరు చదువుకుంటే ఎంతోమంది మిమ్మల్ని ప్రోత్సహించడానికి ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు పేదరికంతో చదువుకోలేనటువంటి విద్యార్థులు ఉండేవారు. చదువు ఎంత బాగా చదవగలిగినా తెలివితేటలు ఉండి అరే ఇంకా పై చదువులకి వెళ్ళలేము, ఆ ఖర్చు మనం భరించలేము అనేటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. ప్రభుత్వం సహాయం చేస్తోంది. అలాగే ఇంకా ప్రభుత్వం మించి ఇంకా అవసరమైనటువంటి తెలివితేటలుండి బాగా చదువుకోవాలి, ముందుకు వెళ్ళాలనుకునే విద్యార్థులకి దాతలు ఇలాగ కోటార కోర్మాస్టర్ గారి అబ్బాయిలు, వారి ఫ్యామిలీ, ఇంకా అనేక మంది దాతలు ఎప్పుడూ కూడా తెలివితేటలుండి కష్టపడి ముందుకు వెళ్ళేటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి సమాజంలో ముందుకు రావడం కలిగి ఉండడం మనందరికీ కూడా ఆనందదాయకం, సంతోషం. మరి వీరి ఫ్యామిలీకి, ఈ విద్యార్థుల్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వీరి కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా ఆశీస్సులు అందజేయాలని, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.